Nine to twelve, nine to one O T అయిపోతుంది సార్.
మార్నింగ్.
మార్నింగ్ nine to one O T.
వచ్చాను, నేను మార్నింగ్ వచ్చాను. రైట్.
ఏరియా తెలుసులేండి, వాటర్.
ప్రెగ్నెంట్ లేడీస్కి ప్రైవసీ ఎగ్జామిన్ చేయడానికి ఓపీ అస్సలు సరిపోదు సార్.
క్రాస్ వెంటిలేషన్
సార్, అది క్రాస్ వెంటిలేషన్ అంటే ఇది తెరిచేస్తే
క్లోజ్ చేస్తారు. ప్రైవసీ కావాలంటే క్లోజ్ చేస్తారు.
ప్రైవసీ క్రాస్ వెంటిలేషన్ అంటే ఈ ప్లేస్ తప్ప ఇంకా వేరే ప్లేస్ ఏమి లేదు సార్. అంటే కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే ఇంకా ఈ ప్రాబ్లం అంటే ఏమి ఉండదు. కానీ
లేదు.
Meanwhile at least meanwhile
చాలా ఎండ పడుతుంది. వాడు తక్కువ చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. పెద్ద
ఉన్నావా?
ఆసుపత్రి సమావేశానికి విచ్చేసిన మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మరియు హెచ్డిఎస్ చైర్మన్ అయిన కందికుంట వెంకటప్రసాద్ గారికి సాదరంగా ఆహ్వానం తెలుపుతూ వారిని మనందరి తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియడమేమండి.
స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇది ఎట్లా అయిపోయిందంటే ఆల్రెడీ సోషల్ మీడియాలో జోకులు వేసుకునే స్థాయికి వెళ్ళిపోయింది మెడికల్ గవర్నమెంట్. బస్సు గురించి జోకులు వస్తున్నాయి సార్.
ఎందుకు రావు? ఖచ్చితంగా వస్తుంది. సిఎస్ఆర్లో మనము డయాలసిస్ మెషిన్లకి నేను హుసేన్ డాక్టర్ గారు పోయి కలెక్టర్ గారి దగ్గర పర్సనల్గా నేను ఎండార్స్ చేయించేసి శాంక్షన్ చేయించింది. No one is pursuing.
మేము నిన్న కూడా కేసు పంపించినాము. మా మా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే. మా ఇన్ఛార్జ్ అతను కూడా విజయవాడకి ఏమో వెళ్ళినాడు. నేను మాట్లాడినాను. డయాలసిస్ ఇన్ఛార్జ్ నేను మీతో కూడా మాట్లాడినాను సార్. అది బ్లడ్ శాంపుల్స్ కోసం ఈరోజు ఒక కేసు కూడా బ్లడ్ శాంపుల్స్ కూడా బయట చేయించినాం సార్. మీరు రేపు డయాలసిస్ కూడా చేస్తాం సార్. పంపిస్తున్నాం మేము ఎంతవరకు అయినా పేషెంట్స్ని
ఏం పంపిస్తున్నారు? పేషెంట్స్ని కాదు నేను అడగడం.
మేము అది మాత్రం చేస్తాం నా.
విను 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 విను. మీకు అడ్మినిస్ట్రేషన్ మీద గ్రిప్ కావాలనుకుంటున్నారు కానీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకునే దాంట్లో మనం విఫలమవుతున్నాం. That is where exactly we have to play our role. మన బాధ్యతలు ఉంది, మనం మన పాత్ర పోషించేటువంటి బాధ్యతలు ఉన్నాయట. మీరు రిపీటెడ్గా ఇక్కడికి వస్తా అంటే కదా you will get well acquainted with the issues of the hospital. మిమ్మల్ని పెట్టిండేదే దానికి, చేరేసి బిస్కెట్ కాజు పెట్టే కాదు. మనం రావాలా ఇక్కడికి, బాధ్యత అది. వారానికి ఒకసారి మీరు ఎవరు ఒకరు ఐదు మందో ఆరు మందో ఏడు మందో ఉన్నారు.
లేదన్నా, కలిసి వీళ్ళకు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం డిస్కస్ చేసిన దాని మీద మీటింగ్ టు మీటింగ్ వర్క్ చేస్తే మీకు దాని మీద నాలెడ్జ్ పెరుగుతుంది. నాలెడ్జ్ పెరిగిందంటే ఆటోమేటిక్గా మీరు పనిచేయడం మొదలు పెడతారు. You are not at all gaining the knowledge. Scene and sequence match కావడం లేదు. మనం ఈ మీటింగ్ తర్వాత అయిపోయింది, it is a formal meeting, H D S meeting జరిగింది, మన రోల్ ఓవర్, అక్కడికి అయిపోయింది అనుకుంటాం. That is not correct. Purpose serve కావాలా. It's all valuable time. వాళ్ళ సమయం చాలా విలువైండేది, మన సమయం విలువైండేది. కానీ కన్స్ట్రక్టివ్ థింకింగ్ లేకుండా పోతే ఎక్కడికి పోతున్నాం మనం? డయాలసిస్ మిషన్లు వస్తే it is a major support for the people.
అవును.
మన దగ్గర డబ్బు ఉండి చేయలే, డబ్బు లేకపోయినా out of way we are getting the things done. దాన్ని ఫాలోఅప్ చేయడంలో సూపరింటెండెంట్ గారు పట్టించుకోరు, మీరు పట్టించుకోరు. మీరైనా పట్టించుకోవాలి కదా. సూపరింటెండెంట్ గారు అంటే బిజీగా ఉంటారు, మీరైనా పట్టించుకోవాలి కదా. పట్టించుకోవడం డిమార్క్ చేసి ఇవ్వమని చెప్పి చెప్పినాడు. కాంపౌండ్ కట్టేసి డిమార్క్ చేసి చేస్తాను. మీరు పర్సూ చేస్తారంటే ఎన్ని సంవత్సరాలు పర్సూ చేస్తారు? కూర్చొని చెప్పండి, పర్లేదు, నేను లెంత్ పెట్టాలని లేదు, కానీ ఎన్ని సంవత్సరాలు పర్సూ చేస్తున్నారు?
లేదు సార్, యాక్చువల్గా ఇది ట్రెంచ్ ట్వంటీ ఫైవ్ ట్రెంచ్ సార్. ఇది నేను నాబార్డ్ వర్క్స్ ఇది. కొద్దిగా ఏంటంటే కొద్దిగా కొద్దిగా ప్రాబ్లం ఉన్నాయి సార్.
మొన్నటిదాకా డబ్బులు రాలేదని నేను, డబ్బులు వచ్చినాక బిల్స్ పెండింగ్ ఉన్నాయండి.
లేదు లేదు సార్, ట్రెంచ్ ఇప్పుడు మనం ట్వంటీ సిక్స్ నడుస్తుంది సార్. ట్వంటీ ఫోర్ ట్వంటీ five అనేది ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినాయి. ఇప్పుడు ఈఓ ఎయిట్ కూడా వీళ్ళకి శాంక్షన్ అవ్వట్లేదు సార్. ఆ మెయిన్ ఇష్యూ ఏంటంటే దానివల్ల ఏంటంటే కాంట్రాక్ట్ కొద్దిగా స్లో చేస్తారు సార్ వర్క్స్. సో ఎందుకంటే మనకి సెక్రటరీ గారు స్టేట్ ఫండ్స్లోకి కాంపన్సేట్ చేద్దామని చెప్పి ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నారు ఎంఎస్ఐడిసి గారు. వన్స్ అది ఏం శాంక్షన్ అయిపోతే ఇంక వీళ్ళు ఫాస్ట్గా రన్ అవుతుంది సార్. మెయిన్ ఇష్యూ దానివల్ల సార్.
కాంట్రాక్టర్కు ఆయనకు నమ్మకం ఉంది ఈ ప్రభుత్వం మీద, మాకు బిల్స్ వస్తాయంటే పని చేయమని, లేదంటే క్లోజ్ చేయండి, కండే చేయండి.
Sir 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 sir
These are all administrative grounds.
yes sir
అది ఎట్లా చేయక తప్పదు.
yes sir
ఇదే ఒక సింగిల్ ప్రాజెక్ట్ కాదు, కదిరిఫీల్డ్లో ఒక బిల్డింగ్ మాత్రమే కడుతున్నారు అనేది, ఒక బ్లాక్ మాత్రం కడుతున్నారు అనేది కాదు.
yes
Overall they are addressing each and every constituency, అంతే కదా. అన్ని ఏరియా హాస్పిటల్కి వచ్చింది.
అవును సార్, అవును
ఇది Government of India project, దాంట్లో పార్ట్గానే వచ్చింది.
sir, yes sir
వచ్చినప్పుడు when he suspecting the integrity of the government, ప్రభుత్వం యొక్క పనితీరుని వాళ్ళ చిత్తశుద్ధిని శంకించేటువంటి పరిస్థితులు అతను పని చేయకుండా మానేసేయమనండి, వేరే వాళ్ళు చేస్తారు కదా.
sir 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 లేదు సార్, చిన్న సబ్మిషన్ సార్. అప్పుడు ఏంటంటే లాస్ట్ టైం కొద్దిగా బిల్స్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయారు కొంచెం.
కాదండి, ఇది క్రోనలాజికల్గా మీరు ఇవే చెప్తాను.
ఇప్పుడు సార్
All the time you are picking up a defence.
Sir
క్రోనలాజికల్గా చెప్తాను. ఒకసారి అంటే నేను అర్థం చేసుకోగలను. క్రోనలాజికల్గా ఒకసారి డబ్బులు రాలేదు కాంట్రాక్టర్ అంటాడు, డబ్బులు బిల్స్ క్లియర్ అయిపోయినాయి చేస్తాడంటాడు.
సార్
బిల్స్ క్లియర్ అయిపోయినాక ఇబ్బంది ఎందుకు ఉందని చెప్తే మళ్ళీ కొత్తగా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్, అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్లో మళ్ళీ బిల్స్ వస్తాయా రావా అని అంబిగ్యూటీ ఉంది అంటాడు.
లేదు లేదు సార్, Sir
When he's not confident of his own government, చేయొద్దని చెప్పండి, అతను చేయక తప్పదు.
సార్
మీరు you are facilitating, మీరు అతన్ని మీరు ఫెసిలిటేట్ చేసినంతలో వాడు ఫెసిలిటేట్ అవుతుంటాడు. కాంట్రాక్టర్ అంటేనే డబ్బులు పెట్టి పని చేసి నాలుగు డబ్బులు సంపాదించుకుంటాడు. Is not doing any charity. Charity ఇస్తా అంటే ఏదో ఆయన బుద్ధి పుట్టినట్టు చేస్తాడు అనుకో.
సార్
మరి ఏంది ఇది కన్క్లూజన్ ఏంది? మీరు చేయించగలరా? చేయించలేరు.
చేంజ్ చేస్తాం సార్. కొంచెం వన్ మంత్ టైం ఉంది సార్. కొంచెం మనకి సెటికేట్ చేసుకుంటూ వచ్చేసి.
వన్ మంత్ టైం దేనికండి స్టార్ట్ చేయడానికి?
లేదు లేదు సార్, మొత్తం ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే ఎక్కడైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ వస్తున్నారు sir. At the same time already ఈ గారితో డిస్కస్ చేసి కంపల్సరీగా ఇది చేయించారు.
క్లోజ్ చేయండి సార్.
ఓ పని చేయండి, మీరు ఈ గారిని, మీరు ఆ కాంట్రాక్టర్ని ఎప్పుడు పిలిపిస్తారు చెప్పండి. మొన్న ఈ మీటింగ్ ఆయన్ని పిలిచాము, మేము టైం ఇవ్వలేకపోయినాం. ఆయన కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు మాకు మెయిన్ ఇష్యూ ఇదే. ఇప్పుడు ఒక డిసిహెచ్ఎస్ గారు వచ్చేసి మెటర్నిటీ వార్డులో పేషెంట్ వస్తే వాళ్ళని ఎగ్జామిన్ చేయడానికి మాకు ప్రైవసీ లేనటువంటి ప్లేసుల్లో మేము ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నామంటే it is a question of reputation of this place. దానికోసం టెంపరీ స్ట్రక్చర్ ఒకటి పెట్టుకునే పరిస్థితులు, ఇంత డబ్బు ఇన్ని కోట్లు పెట్టి టెంపరీ స్ట్రక్చర్ పెట్టాలనే ఆలోచన వస్తుందంటే ఎక్కడికి పోతున్నాం మనం? అసలు మనం చేసే ఏ పని మీద we are not confident. వారికి లేదు, నాకు లేదు, మీకు లేదు, ఎవరికి కాన్ఫిడెన్స్ ఉంది? పబ్లిక్ ఎట్లా వస్తుంది మన మీద కాన్ఫిడెన్స్? డిసిహెచ్ఎస్ గారికి is not confident of getting this work completed within certain stipulated period. ఫలానా టైం లోపల ఇది అయిపోతుందని నమ్మకం ఆయన ఆయన గారికి లేదు, సూపరింటెండెంట్ గారికి లేదు, నాకు లేదు, మీకు లేదు, ఇంకెవరికి? ప్రజలు ఎందుకు నమ్మాల మనల్ని?
చేస్తాం సార్.
జవాబుదారి లేదండి. మా కమిటీ మెంబర్స్ ఉన్నారు, ఇది they are feeling that I'm sorry to use this word, members కూడా మీరు ఇది మీకు ప్రివిలేజ్ కింద చూస్తున్నారు కానీ రెస్పాన్సిబిలిటీ కింద చూడడం ఎవరు ఎవరు విజిట్ చేయడంలా. You should keep on visit. బాగానే ఉన్నాయా?
సార్ బాగానే ఉన్నాయి సార్. మాకు బెడ్స్ ఎక్కువే ఉన్నాయండి సార్.
మొత్తం వాటర్ వాటర్
ఎక్కడన్నా పోయినా వెంటనే రీప్లేస్ చేస్తామండి సార్. బిల్డింగు పడగొట్టినప్పుడు తీసి అన్ని సేవ్ చేస్తున్నాం సార్. ఎక్కడైనా పాడైపోయినా వెంటనే వేరే మార్చేస్తామండి సార్.
అక్కడేమి ఇబ్బంది లేదు.
లేదండి సార్, మాకు ఎక్స్ట్రా బెడ్స్ ఉన్నాయి సార్.
సార్. బెడ్స్ ఉన్నాయి కానీ సార్, మా అంటే pipe leak pipe leakage, water leakage చాలా చోట్ల అయిపోయి పైపులు పగిలిపోతున్నాయి సార్. ఇప్పుడు మన క్యాబినెట్ వరకు చాలా పైపులు పగిలిపోతున్నాయి సార్. మేము ఈరోజు మన మేము చెప్పి కొంచెం డెవలప్ మరి కొంచెం అమౌంట్ శాంక్షన్ ఇస్తే కొంచెం రిపేర్ చేస్తాం sir. Pipes female ward, male ward pipes దాంట్లో పైప్ లీకేజ్ సార్. అక్కడ ఒక వార్డు సెంటర్, సారీ, హెచ్ఐవి ఏఆర్టీ సెంటర్లో కూడా మొత్తం పైప్ లీకేజ్ అయ్యి మొత్తం వాటర్ పడిపోతున్నాయి సార్.
మీరు మేడం దాని మీటింగ్ కోసము రోగుల దగ్గర ప్రజలకి ఈ చిన్న చిన్న పనులు ఉన్నప్పుడు మేమందరం కూడా ఐదు మందో ఆరు మందో ఉన్నాం. మాకు వాట్సాప్ నెంబర్లు ఉన్నాయి. మీరు జెన్యున్ ప్రాబ్లం ఉన్నప్పుడు వీడియోలో ఫోటోలో పెట్టేసి ఈ seek for the consent, don't wait for this. ఏమంత మనం కన్జర్వేటివ్, మీరు ఏదో మోసం చేస్తారనేంత పరిస్థితి లేదు. Nowadays everything is transparent in real time, that is happening in real time. మీరు ఫోటో కొట్టేసి అందరికి వాట్సాప్ పెట్టండి, గ్రూప్లో పెట్టేసి take the consent of the members over the WhatsApp.
ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాం చేసి.
దానికి పర్మిషన్ తీసుకుని మాకు ఇది ఖర్చు అవుతుంది, ఇది ఇది ప్రాబ్లం అనండి. ఎవరో ఎస్డిఎస్ మెంబర్స్ వస్తారు, విజిట్ చేస్తారు, క్లోజ్ చేయండి. Why you are waiting for a meeting? It's the simple things ఇవి. Why we are not learning the skills?
అదే సార్, మిమ్మల్ని పర్మిషన్ చేద్దాం
అదే మేడం, నా పర్మిషన్ ఎందుకు కూడా అవసరం లేదు. వాట్సాప్ లో పెట్టండి madam, will respond, hundred percent respond అవుతాం.
okay sir, అయితే.